హరే కృష్ణ. అందరికీ ఇక్కడికి వచ్చేసినటువంటి విలేకరులందరికీ కూడా హృదయపూర్వక వందనాలు, అందరికీ కూడా స్వాగతం. ఈరోజు ముఖ్యమైనటువంటి విషయం ఏమనగా, వైకుంఠ ఏకాదశి సందర్భంగా డిసెంబర్ ముప్పైవ తేదీ మంగళవారం రోజు చెన్నకేశవ స్వామి గుడిలో, బల్లవరం వెంకటేశ్వర స్వామి గుడిలో, చెన్నకేశవ స్వామి గుడి అంటే ఇక్కడ పాత మార్కెట్ దగ్గర ఉన్న చెన్నకేశవ స్వామి గుడి, బల్లవరం వెంకటేశ్వర స్వామి గుడిలో, మన ఇస్కాన్ మందిరంలో కొర్రపాడు రోడ్లో రిలయన్స్ మార్ట్ పక్కన ఉంది ఇస్కాన్ మందిరం. అక్కడ ఈ మూడు చోట్ల వెన్నలడ్డు ఎవరైతే భక్తులు భగవంతుని దర్శనం కోసం వస్తారో వాళ్ళందరికీ కూడా వెన్నలడ్డు ప్రసాదం ఏర్పాటు చేయడం జరిగింది. వీటితో పాటుగా గత పది సంవత్సరాలుగా ఇస్కాన్ చేసినటువంటి కార్యక్రమాల గురించి చాలా అద్భుతంగా జరుగుతున్నాయి కార్యక్రమాలు. గత నాలుగైదు సంవత్సరాలుగా అనిమిషన్ మున్సిపల్ గ్రౌండ్లో కార్యక్రమాలు చాలా బాగా చేస్తున్నారు మీరు. అయితే ఇంకా కొంతమందికి ఇస్కాన్ గురించి తెలియాల్సి ఉంది. మీరు కార్యక్రమాలన్నీ కూడా ఒక కరపత్ర రూపంలో అందరికీ అందిస్తే బాగుంటుందని కొంతమంది అభిప్రాయపడ్డారు. అందువలన ప్రతి పది సంవత్సరాలుగా ఏదైతే ఇస్కాన్ కార్యక్రమాలు అభివృద్ధి చెందుతూ వస్తున్నాయో వాటిని ఈ కరపత్రం రూపంలో ముద్రించడం జరిగిందనమాట. ఇవి ఈ పేపర్లు అన్నీ కూడా వైకుంఠ ఏకాదశి రోజు మందిరాలకు వచ్చినటువంటి వాళ్ళకి వెన్నలడ్డుతో పాటు కుటుంబానికి ఒకటి ఈ కరపత్రము, స్టిక్కరు వాళ్ళకి అందచేయడం జరిగింది. ఇస్కాన్ హరే కృష్ణ మహామంత్రం స్టిక్కర్ మంత్రం ఉంటుంది స్టిక్కర్ మీద, అదే అందిస్తాం అనమాట. ఇది ఇస్కాన్ అభివృద్ధి చెందినటువంటి కార్యక్రమాలు పది సంవత్సరాలు. అయితే ప్రొద్దుటూరులో ఉన్నటువంటి ప్రజల అందరి ఆదరాభిమానాలతో ఇస్కాన్ కార్యక్రమాలు చాలా ముందుకెళ్తున్నాయి. చాలా మంది ప్రేమతో ఇస్కాన్ కార్యక్రమాలని ప్రోత్సహిస్తున్నారు. ఒక ముఖ్యమైన విషయం ఏమంటే, ఇస్కాన్ భక్తుల్లాగా కొంతమంది వేషధారణలో వచ్చి మేము ఇస్కాన్ వాళ్ళమని చెప్పేసి డబ్బులు వసూలు చేస్తున్నారు. అయితే వాళ్ళు చివరిలో డబ్బులు తీసుకున్న తర్వాత మాది ఇస్కాన్ కాదు, ఇంకోటి పలానా చోటు ఉంది అని చెప్పడము, ఇలా మోసపోతున్నామని జనాలు చెప్తున్నారు. గత రెండు మూడు రోజులుగా చూసుకుంటే కొంతమంది ఫోన్లు చేసి కూడా మేము ఇస్కాన్ వాళ్ళమని చెప్పేసి హరే కృష్ణ ఇలా బుక్స్ స్పాన్సర్ పంచుదాం భగవద్గీత అని చెప్పారని చెప్తున్నారు అనమాట. అయితే ఇస్కాన్ వాళ్ళు ఎప్పుడు కూడా ఫోన్లు చేసి కానీ వాళ్ళ ఇంటికి వెళ్ళి కానీ డొనేషన్స్ ఎప్పుడు కూడా అడగరు. కేవలం సంవత్సరంలో శ్రీకృష్ణ జన్మాష్టమి పండగకు ఒక్కసారి మాత్రమే ఇన్విటేషన్ కార్డు ఇచ్చి తెలిసిన వాళ్ళని మాత్రమే డొనేషన్ అడుగుతాం. మిగతా వాళ్ళు స్వచ్ఛందంగా పాంప్లెట్ డోర్ టు డోర్ పంచినప్పుడు ఎవరన్నా స్వచ్ఛందంగా ఇష్టమైన వాళ్ళు వేస్తారు. ఆ దాంట్లో కూడా మేము చెప్తాం, ప్రతి రూపాయి వేసిన వాళ్ళందరూ కూడా తగినటువంటి రిసిప్ట్ దానికి పొందండి అనేది చెప్తూ ఉంటాం అనమాట. అంటే మీరు ఎవరైనా సరే ఇస్కాన్ భక్తులకి ఒకవేళ పరిచయం ఉన్న వాళ్ళు కానీ కొత్త వాళ్ళు వస్తే ఇస్కాన్ మందిరానికి ఫోన్ చేసి మీకు ఎవరైతే పరిచయస్తులు ఉన్నారో వాళ్ళకి ఫోన్ చేసి కన్ఫర్మేషన్ చేసుకొని మీరు తగిన రిసీట్ పొందండి దానికి. అప్పుడు మీరు ఆ డబ్బులు ఇస్కాన్కు చెందుతుంది.
ముఖ్యమైన విషయం ఏమంటే ఇస్కాన్కు చెందవలసిన డబ్బులు వేరే వాళ్ళు తీసుకుంటున్నారు. ఇస్కాన్ అయితే ఎప్పుడు కూడా ఎవరిని డబ్బులు అడగలేదు. కేవలం ప్రేమతో ఇచ్చినటువంటి డబ్బులతో మాత్రమే ఎన్ని రోజులు గుడి రన్ అవుతుంది. ఎయిటీ పర్సెంట్ గుడికి వచ్చేటువంటి భక్తులే, రోజు గుడికి వస్తున్న భక్తులే స్వచ్ఛంద ప్రేమతో ఇస్తున్నారు. ట్వంటీ పర్సెంట్ మాత్రం బయట నుంచి భక్తులు ఇస్తున్నారు, దాంతో రన్ అవుతుంది. అయితే ఈ బయట వచ్చే వాళ్ళు ఇస్కాన్ కార్యక్రమాలు బాగున్నాయని చెప్పేసి ఏదో రకరకాలు దీంట్లో ఇచ్చామన్నమాట. తస్మాత్ జాగ్రత్త అనేసి పేపర్లో ఐఎస్కే ఏఎం అని, ఐఎస్కే సిఏఎం అని రకరకాల పేర్లతో ఈ లా ఇస్కాన్ అంటే ఆరు అక్షరాలు ఉంటాయి. ఐఎస్కే సిఓఎన్ అని International Society for Krishna Consciousness అని ఉంటుంది అనమాట. సో మేము వివరంగా ఇచ్చామన్నమాట. ఐ అంటే ఇంటర్నేషనల్, ఇంటర్నేషనల్ ఉన్నటువంటి ఐని తీసుకొని సొసైటీ అనే దాంట్లో ఎస్ ఫర్ కృష్ణ, కృష్ణలో కే తీసుకొని లాస్ట్లో కాన్షియస్ అన్న దాంట్లో సిఓఎన్, ఇలా ఐఎస్కే సిఓఎన్ అనే దాని ద్వారా ఇస్కాన్ అనేది ఏర్పడింది అనమాట. అంటే దీన్ని అందరు గుర్తించవలసిందిగా విన్నపము. ఇలా ఇస్కాన్ అనే దాంట్లో ఆరు అక్షరాలు ఉంటాయి అనమాట. దీన్ని కలిపి ఇస్కాన్ అంటారు. ఇది గుర్తించండి. ఫుల్ ఫామ్ లో వచ్చేసి International Society for Krishna Consciousness అని ఉంటుంది. అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం అని ఉంటుంది అనమాట. ఈ సంఘాన్ని మీరు గుర్తించాలి. ఈ సంఘాన్ని ప్రభుపాద వారు ఇస్కాన్ సంస్థాపకాచార్య అందరి ప్రజలు మందిరాలకు వచ్చి భక్తుల సాంగత్యం స్వీకరించి వాళ్ళందరూ కూడా ఆధ్యాత్మికంగా ముందుకెళ్తూ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలనేసి ఇది ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించి ఇస్కాన్ చేసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఇందులో పెట్టడం జరిగింది. రీసెంట్గా నిన్న ఇస్కాన్ డైరీని కూడా మన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గారు వరదరాజుల రెడ్డి గారు, అలాగే ఒక స్వామీజీ గారు కూడా, రాధేశ్యామానంద స్వామీజీ గారు కూడా నిన్న వచ్చినారు. వాళ్ళు కూడా రిలీజ్ మన పేపర్లో కూడా ఇచ్చాము, ఆ వివరాలన్నీ ఉన్నాయి, ఆయన కూడా రిలీజ్ చేశారు. ఈ డైరీలు కూడా వైకుంఠ ఏకాదశి రోజు అందరికీ అందుబాటులోకి వస్తాయి. వీటిని కూడా మీరు తీసుకొని అందులో కార్యక్రమాలు గత పది సంవత్సరాలు చేసినవి ఇచ్చాము. ప్రతి ఫ్యామిలీ కూడా ఈ కరపత్రం కూడా అందిస్తాం. కాబట్టి వీటిని గుర్తించండి. చాలా మంది ఇస్కాన్ ప్రసాదాలు చాలా బాగుంటాయి, నలభై వేల మందికి మీరు అందిస్తున్నారు. ఈ కార్యక్రమాలు పది మందికి తెలియచేయండి. మీ పేర్లు చెప్పుకొని బయట జనాలు మోసం చేస్తున్నారు, మా ముందరే వసూలు చేస్తున్నారు అని చెప్తున్నారు. కాబట్టి మేము తెలియజేసేది ఏమంటే ఇస్కాన్ అంటే ఐఎస్కే శివన్ అనేది మీరు గుర్తించండి. ఈ పేర్లు మార్పు చేసి ఆ ఆరు అక్షరాలను మార్పు చేసేసి రకరకాలుగా చెప్తున్నారు. కాబట్టి జనాలు మోసపోకుండా మీకు ఇస్కాన్ టెంపుల్లో పరిచయమైన వాళ్ళు ఉంటారు, గత పది సంవత్సరాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, వాళ్ళకు సమాచారం ఇచ్చి మీరు తగిన రసీదు పొందవచ్చు. ఇదే అనమాట తగిన సమాధానం. ఇంకొకటి వచ్చేసి ఇస్కాన్ మందిరం ఇచ్చేటువంటి ప్రసాదాలు చాలా అద్భుతంగా ఉంటాయి. వెన్న లడ్డు కూడా చాలా అందరికీ అందుతుంది అని చెప్తారు. అయితే ఈ వెన్న లడ్డు అనేది చాలా ప్రేమతో కృష్ణునికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. ఇంకోటి భక్తులు కూడా చాలా ప్రేమతో ఉదయం మంగళారతికి వచ్చి జపం చేసి, అంటే హరే కృష్ణ మహామంత్రం జపం ఉంటుంది అనమాట, దాన్ని శిక్షణ రౌండ్ చేస్తారనమాట. ఒక రౌండ్కి నూట ఎనిమిది సార్లు చేసి అలాంటి శిక్షణ రౌండ్ చేసి ఆ లడ్డు సేవ చేస్తారన్నమాట. అంటే లడ్డు ముద్ద కట్టేది ఇట్లా. కాబట్టి చాలా శుచి శుభ్రతతో ప్రేమతో చేస్తారు ముఖ్యం. కాబట్టి ఆ టేస్ట్ అనేది ఆ విధంగా ఆ రుచి అనేది వస్తుందన్నమాట. కాబట్టి ఈ కార్యక్రమంలో ఇప్పుడు సోమవారం రోజు ఇరవై తొమ్మిదవ తేదీ డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ లడ్డు చేస్తాం మందిరంలో. మళ్ళీ మీరు ఎవరన్నా స్వచ్ఛందంగా మీరు కూడా పాల్గొనాలనుకుంటే ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని తర్వాత భక్తుల సంఘంలో జపం చేస్తే మీరు కూడా ఆ లడ్డు చేసే సేవలో భాగస్థులు కావచ్చు. హరే కృష్ణ. ఇంకా ముఖ్యమైన విషయం ఏమంటే ఇస్కాన్ మందిరం కొర్రపాటు రోడ్లో రిలయన్స్ మార్ట్ పక్కన మాత్రమే ఉన్నది, ఇది గుర్తించండి. హరే కృష్ణ. ఆ ప్రసాదం వచ్చేసి అది చెప్తాను, ఆన్ చేయండి. అలాగే లడ్లు వచ్చేసి చెన్నకేశవ స్వామి గుడిలో ఒక ఐదు వేల లడ్లు, బల్లవరం వెంకటేశ్వర స్వామి గుడిలో ఆరు వేల లడ్లు పెట్టడం జరుగుతుంది. వచ్చిన వాళ్ళందరికీ ఎవరు ముందు వస్తారో వాళ్ళకి ఇస్తాము. గత సంవత్సరం వచ్చేసి బల్లవరం వెంకటేశ్వర స్వామి గుడిలో ఎక్కువ మంది జనాలు వచ్చారు, ఇక్కడ తక్కువ వచ్చారు. ఇక్కడ ఉన్న లడ్లు అక్కడ కొద్దిగా షిఫ్ట్ చేసాం, అడ్జస్ట్మెంట్ కూడా చేస్తూ ఉంటాం పరిస్థితులను బట్టి. వచ్చిన వాళ్ళకందరికీ కూడా వెన్న లడ్డు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాము. అందరికీ తెలుసు, మన మున్సిపల్ గ్రౌండ్లో చేసినప్పుడు నలభై వేల మంది కూడా వచ్చిన వాళ్ళందరికీ కూడా వెన్నలడ్డు అందిస్తున్నాము. భోజన ప్రసాదం కూడా సంపూర్ణ భోజన ప్రసాదం. భగవంతుని దర్శనానంతరం వెన్నలడ్డు అందరూ స్వీకరిస్తున్నారు. తర్వాత బయటకు వచ్చిన తర్వాత క్యూ లైన్ నుంచి భోజన ప్రసాదం కూడా సంపూర్ణంగా అందరూ ప్రశాంతంగా నలభై వేల మంది దాన్ని తీసుకునేది మనందరికీ తెలిసిన విషయమే. కాబట్టి సాయంత్రం నాలుగున్నర నుంచి పదిన్నర లోపల, రాత్రి పదిన్నర లోపలే కేవలం ఆరు గంటల్లో నలభై వేల మందికి ప్రసాదాన్ని అందించడమైన సంపూర్ణ భోజన ప్రసాదం చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమం. ఇంతవరకు ప్రొద్దుటూరులో ఎవరు కూడా ఇలాంటి కార్యక్రమాలు చేయలేదనేసి చాలా మంది అభిప్రాయపడుతున్నారు. చాలా సంతోషకరమైనటువంటి విషయం. మేము ఫైనల్ గా చెప్పాల్సినటువంటి విషయం ఏమంటే కేవలం ప్రొద్దుటూరులో ఉన్నటువంటి ప్రజాదరణ వల్లనే ఇస్కాన్ ఇంత ఇన్ని రోజులు చాలా ఆధ్యాత్మికంగా ముందుకెళ్తూ జరుగుతూ ఉన్నది. కాబట్టి మీరు కూడా ఇంకా సహకరించవలసింది చాలా ఉంది. మీరు ముఖ్యంగా మీరందరూ కూడా గుడికి రావాల్సిందిగా మా విన్నపం. హరే కృష్ణ. ఏది
మనం చేసే సేవలు చెప్తే చెప్తే
ఒక నిమిషం. హరే కృష్ణ. ఈ పేపర్లో ఇప్పుడు చెప్పాం కదా, గత పది సంవత్సరాలుగా కార్యక్రమాల అభివృద్ధి చెందినటువంటి వచ్చేసి ఉత్సవాలు, పెద్ద పండుగలు ప్రతి సంవత్సరం రెండు కార్యక్రమాలు జరుగుతున్నాయి ఆరు నెలలకు చొప్పున. గౌర పూర్ణిమ అనేది మార్చిలో వస్తుంది, ఇంకో శ్రీకృష్ణ జన్మాష్టమి ఆగస్టు లేదా సెప్టెంబర్లో వస్తుంది. నలభై వేల మందికి ప్రతి పండగకి భోజన ప్రసాదాలు వెన్నెలడ్డు ఇవ్వడం జరుగుతుంది. నిత్యాన్న ప్రసాదం అనేది కూడా ఉదయం మంగళారతికి హాజరైన భక్తులకి ప్లస్ గెస్ట్ కింద అప్పుడు వచ్చిన వాళ్ళందరికీ కూడా భోజన ప్రసాదం అందిస్తున్నాం ప్రతిరోజు ఉదయము. సాయంత్రము దొన్న ప్రసాదం అనేది ఉంది. అలాగే గోశాల కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి.
తొండలిన్న గోశాల అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటిది అనమాట. ఇస్కాన్ గోశాల అది తొండలదిన్నె గ్రామంలో ఉంది. అలాగే భగవద్గీత నుండి లైఫ్ కోచింగ్ అనేసి రీసెంట్ గా ఈయన వసుమన్ వెంకటదాస్ వచ్చేసి సాఫ్ట్వేర్ జాబ్ జాబ్ చేస్తుండే వాళ్ళు ప్రొద్దుటూరుకి వచ్చి భగవద్గీత చదివిన తర్వాత ఇక్కడ అందరికీ దీన్ని పరిచయం చేయాలని క్లాస్ ఇస్తున్నారు అనమాట. అలాగే పాదయాత్ర అనేది ఎద్దుల బండి మీరు చూసే ఉంటారన్నమాట. రీసెంట్ గా ఈ మధ్య ఇక్కడ ప్రొద్దుటూరులో కూడా మొత్తం తిరిగింది మన రథము, కృష్ణ బలరాముల రథము. ఆ ఎద్దులు, రెండు ఎద్దులు బాగా పెద్ద కొమ్ములతో ఉన్నటువంటి జనాలందరూ చాలా బాగా ఆనందకరంగా చూస్తున్నారు. ఇది కూడా పాదయాత్ర ఊరు ఊరు ఇంటింటికి వెళ్ళేసి వాళ్ళకు హరినామ సంకీర్తనాన్ని అందిస్తూ ప్రసాద వితరణ, వాళ్ళకి స్టిక్కరు, హరే కృష్ణ రాసే బుక్లెట్ రకరకాల ప్రసాదం రూపంలో అందిస్తున్నారు. అలాగే గోపాల్ స్కూల్ అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ప్రతి ఆదివారం కూడా నూట యాభై మంది గోపాల్ స్కూల్ అనేటువంటి దాంట్లో పిల్లలు పాల్గొంటూ ఉన్నారు. ఇలా రకరకాల కార్యక్రమాలు ఉన్నాయి. మీరందరూ కూడా వీటిని వీక్షించవచ్చు. హరే కృష్ణ. హరే కృష్ణ. నా పేరు నిరంజన్ గోవిందదాస్. ఈ ప్రభు పేరు ఒస్మాన్ వెంకటదాస్ ప్రభు. హరే కృష్ణ.